అందరూ బాగున్నారండి. ఒకసారి చికెన్ ఇలా వండుకొని తిన్నామంటే తృప్తిగా అయితే భోంచేయచ్చండి. ఇలా గ్రేవీగా ఉంటుందన్నమాట, చాలా రుచిగా ఉంటుంది. అర కేజీ చికెను శుభ్రంగా కడిగాను. అందులో ఉప్పు, కారం, పసుపు, కాస్త ఆయిల్ వేసి అయితే ముక్కలు ఇలా మొత్తం కలిసేలాగైతే కలుపుతున్నాను. ఇలా కలిపితే ముక్కలకి ఉప్పు మొత్తం పట్టేసి బాగా మంచి రుచిగా ఉంటుందండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి కాస్త ఉడికించుకోవాలి. ధనియాలు, చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, యాలకులు అయితే 2 తీసుకున్నాను. ఇలా కలుపుతున్నాను చూడండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే బాగా ఉడుకుతాయి అన్నమాట ముక్కలు. ఇవి కూడా వేయించుతున్నానండి పొడి మసాలా కోసం. అల్లం వెల్లిపాయి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కట్ చేసుకున్నా. ఆ తర్వాత ఇవి రోట్లో వేసి చిన్న రోట్లో ఇలా పొడిలాగైతే దంపుతున్నానండి. పొడి మసాలా ముందే నూరి పక్కన పెట్టుకుంటే ఆ తర్వాత అల్లం వెల్లిపాయలు అవి కూడా నూరుకుంటాను మెత్తగా. ఇలా చేస్తే ఆ పొడి మసాలాది కూడా అంటుకొని బాగుంటుందన్నమాట. ఇలా నూరుకున్న తర్వాత ఇంకొంచెం మెత్తగా నూరుతానండి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇలా కచ్చా పచ్చాగా అయితే దంచుతున్నాను. అవి కూడా తీసి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టాను కదా ముక్కలు, అవి కూడా నీరు మొత్తం ఇంకిపోయినాయండి. బాగా అయితే ఉడికింది. అస్సలు అడుగంటకుండా ఉడికిచ్చాను అనమాట. అలా ఉడకాలన్నమాట. ఇప్పుడు అదే స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసి జీలకర్ర కొంచెం వేసానండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసాను. కొంచెం 2 రెమ్మలు కరివేపాకు వేసి ఇలా కలబెట్టుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి, మాడకుండా చూసుకోవాలి. మాడితే బాగోదు. కొంచెం ఇలా వేగిన తర్వాత ఆ కచ్చా పచ్చాగా నూరుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇలా కలుపుతున్నాను. కొంచెం మంట తగ్గించుకొని కలుపుకుంటే మాడకుండా ఉంటుందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత మంట ఎక్కువగా ఉంటే మాడిద్ది అనమాట, అందుకని చెప్తున్నా. ఇప్పుడు ఆయిల్ బుడగల్లాగా వస్తుంది కదా, మళ్ళీ ఓసారి ఇలా కలబెట్టుకొని ఆ తర్వాత కట్ చేసుకున్న ఈ 2 టమాటా ముక్కలు అయితే వేసాను. ఈ టమాటా ముక్కలు కూడా పూర్తిగా మగ్గాలండి, అప్పుడు కూర మంచిగా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుంటే అలా ముక్కలు లేకుండా బాగా గుజ్జులాగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి బాగా మగ్గినాయి కదా, ఇలా అయితే మగ్గించుకోవాలండి. చూడండి ఎంత బాగా చక్కగా మగ్గింది కదా. మాడకూడదండి, మాడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి, అప్పుడే కూర రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఉడికించిన ముక్కలు కూడా ఈ మసాలాలో వేసి బాగా కలుపుకోవాలండి. ముక్కలు ఇలా ఉడికించుకుంటే మసాలా బాగా పడుతుందన్నమాట. గిన్నె కూడా చూసారు కదా, అస్సలు మాడకుండా ఉడికించుకున్నాను ముక్కలన్నీ కూడా. ఇలా మొత్తం కలబెట్టాలండి. ఇలా కలబెట్టిన తర్వాత ఆ మసాలా మొత్తం కూడా ముక్కలకు పట్టేలాగైతే కలుపుకోవాలి. చూడండి మంచిగా ఉంది కదా గ్రేవీ, అది కూడా. ఇలా అయితే మగ్గించుకోవాలండి. మళ్ళీ తర్వాత మూత పెట్టేసి ఈ మసాలా మొత్తం మగ్గిందాక ఉన్న తర్వాత మళ్ళీ కాస్త కారము, పసుపు, కొంచెం అయితే ధనియాల పొడి వేసానండి. ఆ తర్వాత మళ్ళీ ఇలా కలుపుకోవాలన్నమాట.
ఈ మసాలాలన్నీ ఈ ముక్కకు పట్టి బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఉడికించుకున్న ముక్కల్లో కాసిన నీళ్ళు పోసేసి ఆ గిన్నెలో మళ్ళీ పోసానండి. ఇంకాస్త అయితే ఉప్పు కూడా వేసాను. మళ్ళీ కాస్త కలిపిన తర్వాత మూత పెట్టి ఉడికించుకుంటున్నా. చూడండి ఎలా ఉడికిందో. నీళ్ళైతే నేను మళ్ళీ ముక్కలు మునిగేలాగైతే పోసానండి. ఎందుకంటే నేను కొంచెం శారువాలాగా ఉండేటట్టు చేస్తున్నాను అనమాట. మీకు అలా ఇష్టం లేకపోతే చిక్కగా ఫస్ట్లో నేను చేసినప్పుడు ఉంది కదా గుత్తగా కూర, అలా అయితే చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు చూడండి ఇంకాస్త అయితే ఉడికింది కదా. ఇలా చేసుకుంటే అన్నంలో కలుస్తుందండి కూర, అందుకని నేను ఇలా చేశాను అనమాట. అలా ముక్కల్లాగుంటే గుజ్జులాగా ఎక్కువ అన్నం కలవదు కదా, అందుకని నేను కొంచెం శారువా ఉండేటట్టుగా చేశాను అనమాట. చికెన్ తెచ్చుకున్న ప్రతిసారి లివర్ అయితే తీసుకొస్తాడండి మా అబ్బాయి. అడుగుతాడంట లివర్ వేయండి అని చెప్పి. వాళ్ళు విడిగా అమ్ముకుంటారంటండి. ఎక్కువ చికెన్ ముక్కలు ఉన్నప్పుడు కొంచెం వేస్తారేమో, విడిగా మనం అర కేజీ అలా తెచ్చుకున్నప్పుడు వెయ్యరంట. అడిగి మరైతే తీసుకొస్తాడండి. ఇప్పుడు అర కేజీ చికెన్ తెచ్చినా కూడా వాళ్ళైతే లివర్ అయితే ఒకటి వేశారనమాట. ఇలా గ్రేవీ ఉండేలాగా మీరు కూడా ఒకసారి వండుకొని తినండి, చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చుతుంది ఇలా చేసుకొని తింటే.